కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో విమానయానం ఊపందుకుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇప్పటి వరకు విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం పదమూడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై మూడు మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేసి నలభై శాతానికి పైగా వృద్ధిని నమోదు చేసింది. రాష్ట్రంలోనే అత్యధిక వృద్ధి నమోదుతో పాటు దక్షిణ భారత రాష్ట్రాల్లోని ఎయిర్పోర్టుల్లో అసాధారణ ప్రగతిని సాధించిందంటున్న విమానాశ్రయ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయ అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ముఖ్యంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా విజయవాడ విమానాశ్రయం అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయ అభివృద్ధి పనుల మీద మనతో మాట్లాడేందుకు విమానాశ్రయ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ, సార్ చెప్పండి, ప్రధానంగా గత సంవత్సరం నుంచి పోల్చుకుంటే విమానాశ్రయంలో ప్రయాణికుల రాకపోకలు ఏ విధంగా ఉన్నాయి సార్?
జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఈ రోజు దాకా స్టాటిస్టిక్స్ తీయడం జరిగింది. దాంట్లో forty percent of the passenger growth అన్నది రికార్డ్ చేయడం జరిగింది విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి. ఇప్పటి వరకు జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి May April twenty four end today వరకు చూసుకుంటే almost fourteen lakh passengers travel చేశారు. సో ఈ ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మనం చూసుకుంటే I think it will cross one point five million mark అన్నది ఈజీగా క్రాస్ చేయమన్న నమ్మకం అయితే నాకు ఉంది.
విస్తరణ పనులు ఎట్లా జరుగుతున్నాయి సార్? ఈ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ భవన్ నిర్మాణం కానీ ఇతర కానీ ఏమన్నా?
యా, ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ కన్స్ట్రక్షన్ అన్నది చాలా ఫాస్ట్ పేస్లో నడుస్తుంది. ప్రస్తుతం వర్క్స్ జూన్ థర్టీ లోపల కంప్లీట్ చేయాలని ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు, ఆనరబుల్ సీఎం గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఫ్రీక్వెంట్ రివ్యూస్ చేస్తూ Airports Authority of India chairman level reviews, even minister sirs reviews కూడా చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ పనుల యొక్క పనులు చాలా వేగవంతంగా చేయాలని దృష్టి సారించడం జరిగింది.
ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీఐపీల మూవ్మెంట్ ఏమైనా పెరిగిందా సార్ ఎయిర్పోర్ట్లో?
Yeah, we can say yeah chartered flight movement అనేది కూడా పెరిగింది. Movement is increased.
ఇప్పుడు ఇక్కడ విజయవాడ విమానాశ్రయం నుంచి ఇతర దేశాలు వెళ్లేందుకు ఎన్ని సర్వీసులు నడుపుతున్నారు సార్?
ఇంటర్నేషనల్ లెవెల్లో అంటే still yeah there is a scope for improvement. Presently we are operating షార్జాకు రెండు ఫ్లైట్స్ ఆపరేట్ అవుతున్నాయి వారానికి, అవి నడుస్తున్నాయండి షార్జా.
ఇంకా ఏమన్నా ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయాణికులు ఏమన్నా అడుగుతున్నారా సార్? డిమాండ్ ఏమన్నా ఉందా?
అడుగుతున్నారు, సింగపూర్కి దుబాయ్కి కనెక్ట్ చేయండి అని డిమాండ్ అయితే ఉంది. సో దానికి అనుగుణంగానే ఎయిర్లైన్స్కి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ పరంగా అయితే ఎయిర్పోర్ట్ అయితే ఎక్విప్డే. సో ఎయిర్ ఎయిర్లైన్స్ ఆపరేట్ చేస్తే కనుక ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ స్టార్ట్ చేయడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సిద్ధంగా ఉంది.
రైట్, మొత్తంగా ఆ, విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ఈ విమానాశ్రయ అభివృద్ధి పనులకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఆ, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సమీక్ష చేస్తున్న నేపథ్యంలో ఆ, విమానాశ్రయం నుంచి ఇతర దేశాలకు ఇంకా అదనపు సర్వీసులు కావాలంటూ కూడా ప్రయాణికుల నుంచి ఆ, మ్, డిమాండ్ వస్తున్న నేపథ్యంలో వాటి గురించి కూడా ఆలోచిస్తున్నామంటూ కూడా డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, గన్నవరం, కృష్ణా జిల్లా.